sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో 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 చూశారండి, నిక్షేపం లాంటి టీవీ పగలగొట్టింది మీ అమ్మ అనగానే, ఎందుకే అమ్మ అలా సుత్తితో బద్దలు కొట్టావు అంటూ అడిగాడు కొడుకు. ఏమోరా నాయన, ఆ సీరియల్లో కోడలు అత్తగారిని సతాయిస్తుంటే చూడలేకే ఒక్కటిచ్చా, అంతే పగిలిపోయింది అంది అమాయకంగా. వామ్మో అత్తగారు, భవిష్యత్తులో నేనేమైనా సతాయిస్తే నా తల కూడా సుత్తిపెట్టి బద్దలు కొడుతుందేమో, ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈవిడతో. ముఖ్యంగా ఈమె సీరియల్స్ చూసేటప్పుడు మాత్రం అస్సలు దగ్గర ఉండకూడదు సుమి అనుకుంది కోడలు తెలివిగా. చైనీస్ హోటల్కి వెళ్ళి ఫుల్గా తిన్నాడు మహేషు. తీరా బిల్లు కట్టమంటే డబ్బులు లేవన్నాడు. ఒళ్ళు మండింది ఓనర్కి. కిచెన్ లోపలికి తీసుకెళ్ళి ఇరవై పాములు మహేష్ ముందు పడేసి చర్మం వలు అన్నాడు. తిక్క కుదిరింది పొగరగాడిదికి. లేకపోతే మామూలు హోటల్లో లాగా పిండి రుబ్బిస్తారనుకున్నాడు పాపం. పాము చర్మం వలిపిస్తారని అనుకోలేదు. ఇంకా నయం రీల్స్లో చూపినట్టు బతుకున్న పాముల్ని cut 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 చేయమనలేదు. మనోడి పై ప్రాణాలు పైనే పోయేవి. అనసూయమ్మ ఇంటికి మనవరాలు తీసుకొని జలజమ్మ వనజమ్మ చుట్టపు చూపుగా వచ్చారు. జంపకాణ పరిచి కూర్చోబెట్టి పానీయాలు ఫలహారాలు తెచ్చింది అనసూయమ్మ. అవి తింటూ ఉండగానే కుర్రో కుర్రు మంగిడీలు మంగిడీలు అంటూ కోయిదర వేషంలో ఒక అతను వచ్చి బరిసి పుచ్చుకుని వంగి నమస్కారం చేయగానే వా అంటూ వనజమ్మ మనవరాలు సీగాన పసూనాంబ ఆరున్నొక్క రాగం అందుకుంది. అంతేకాదు జలజమ్మ వనజమ్మ ఇద్దరు కూడా అబ్బిడిదిబ్బిడే భయంతో పలహార ప్లేట్లు తన్నేసి గలాట గలాట చేశారు. ఇంతలో మావారే చింతపల్లి ఫారెస్ట్ రేంజ్ నుంచి బదిలీ అయ్యి ఆరేళ్లైనా ఇంకా అడ్జస్ట్ కాలేదు అంది అనసూయమ్మ చల్లగా. చంపేశావు కదే బాబు అంటూ గట గట మంచి తీర్థం పుచ్చుకున్నారు ఇద్దరూను. అయినా రోమ్కెళితే రోమన్లా ఉండాలి అనే సామెత బాగానే ఉంది కానీ అడవిలో అలా ఉన్నారు సరే, జనజీవన స్రవంతిలోకి వచ్చాక కూడా అదే ఫక్కి అయితే ఎట్లాగండి బాబు, కుర్రో కుర్రు. అయ్యో అయ్యో వేళ్ల దుంపలు తెగ, ఆడాళ్ళు బస్సు లోపల పైన కూడా ఎక్కి కూర్చున్నారేమిటి అంటూ ఆశ్చర్యపోయాడు రాఘవ బస్సును చూస్తూ రమేష్తో చెబుతూ. ఆషాఢం ఆఫర్స్ కోసం ఫ్రీగా కంచిపోతున్నారంట. అవునా, రాష్ట్రం లోపలే కదా ఫ్రీ బస్సు సర్వీసు అన్నాడు రాఘవ. వాళ్ళేమైనా తెలివి తక్కువవారా ఏంటి, బోర్డర్లో దిగుతారంట, అక్కడి నుంచి వెళతారంట అనగానే ఈ ఫ్రీ బస్సులేమో కానీ ఒక్కో ఆడది వీర నారీమణులై వెళ్ళిపోతున్నారు బస్సుల్లో. కలికాలం అంటే ఇదే సుమి.
అయ్యో రామా, ఇదేంట్రా అబ్బాయి, అందరూ ఒకే తాటి చెట్టును పట్టుకుని వేలాడుతున్నారు అంటూ అక్కడి నుంచున్న ఆయన అడిగాడు ఓ పెద్ద ఆయన. అందరినీ ఒకే తాటి మీదకు తీసుకురావాలని అన్నాడు వాడు చల్లగా. నీ బొందరా నీ బొంద, ఒకే తాటి మీదకి తీసుకురావటం అంటే అందరినీ ఒకే అభిప్రాయం మీద ఉండేలా చేయటం రా పిచ్చి సన్నాసి. ఒకే తాటి మీద వేలాడటం కాదు, దిగమని చెప్పు, చచ్చేలా ఉన్నారు వేలాడలేక అంటూ ఆ పెద్ద ఆయన చివాట్లు పెట్టాడు. చదవేస్తే ఉన్నమతి పోవటం అంటే ఇదేనేమో సుమీ.